శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నా ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ 2025వ ఆంగ్ల నూతన సంవత్సరంలో ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు మాకు ఒక చిన్న సహాయం అండి. మీరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం, మీ అందరికీ షేర్, మీ ఫ్రెండ్స్కి, మీ అందరి మిత్రులందరికీ షేర్ చేయటం అండి. ఆంగ్ల నూతన సంవత్సరం నుంచి ఉగాది వరకు ఈ 3 నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి అనేది, ఓవరాల్గా ఈ ఇయర్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా వివరిస్తానండి. ఈ కొత్త సంవత్సరంలో ఏమి జరగబోతుందని ప్రతి ఒక్కరూ ఫీలింగ్ అనమాట. ఉద్యోగం వస్తుందా, వివాహం వస్తుందా, వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయ వ్యవహారాలు ఎలా ఉంటాయి, నా ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, నా ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి అనేవి ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మేము ద్వాదశి రాశి ఫలాలు అన్నీ అందరికీ కూడా మనం చెప్పబోతున్నాం అనమాట. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహ స్థితిని దృష్టి పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. రాశి ఫలితాలనే వర్ష పడుతున్న గొడుగు కానీ జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి, మీరు ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఈ రాశి ఫలితాలు పొందాలనుకుంటున్నారు, మీ పరిసరాల వంటల్ని సద్గురుని ప్రార్థించండి. వారి యొక్కకి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ని, మీ స్థల, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని తెలుసు ఇచ్చి మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోండి. మీ వ్యక్తిగత జాతకాలు చూపించుకోవటం వల్ల మీకు కొంచెం అవగాహన కూడా వస్తుందంట. ధనుసు రాశి వాళ్ళకి ఈ 2025లో ఎలా ఉంటుంది, ఈ పౌర్ణమి తర్వాత జనవరి తర్వాత ఎలా ఉంటుంది? బృహస్పతి మే నుండి 7వ స్థానంలోకి సంచరిస్తున్నారు. శని 4వ స్థానంలోకి. ఈ సంవత్సరం మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామంటే, ఈ బృహస్పతి మే 7వ స్థానంలోకి సంచరిస్తున్నాడు, శని 4వ స్థానంలోకి సంచరిస్తున్నాడు, రాహు మే నుండి 3వ స్థానంలోకి, కేతు మే నుండి 9వ స్థానంలోకి సంచరిస్తున్నాడు. ధనుసు వారికి 2025వ సంవత్సరం అంతా అనుకూలంగా లేదనే చెప్పచ్చు. కాస్త మిశ్రమ ఫలితాన్నే ఇవ్వచ్చు. మీకు అర్ధాష్టమ శని ప్రభావం ప్రవేశిస్తుంది కాబట్టి ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం చికాకులు అధికమయ్యే అవకాశము ఉంది. కానీ బృహస్పతి ప్రభావం వల్ల, అంటే గురువు అనుగ్రహం వల్ల మీరు ముఖ్యమైన పనులు మాత్రం పూర్తి చేసే అవకాశం ఉంది. సులువుగా ఆకట్టుకుని మీరు సంబంధాలను పెంపొందించుకుంటారనమాట. అది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా అయినా సరే మీరు కొంచెం గురువు అనుగ్రహం వల్ల మీరు కొంచెం మీరు మీ యొక్క ఉద్యోగ స్థితిలోను ఇంక్రిమెంట్స్ కొంచెం పొందగల అవకాశాలు కనపడుతున్నాయి అన్నమాట.
ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం కొంచెం అయస్కాంతంలాగా అట్రాక్ట్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట. శుక్రునికి ఈ సంచారంలో కొన్ని రాశుల వారికి కలిసి రానుంది. త్వరలో కొన్ని రోజుల తర్వాత మీకు అదృష్ట కాలం అనేది, సంతోషం అనేది, విజయాలు, ధనయోగం కానీ కలిగి ఉంటారనమాట. నిరుద్యోగులకి కొంచెం ఆటంకాలు కలిగే అవకాశం ఉన్న ఉద్యోగస్తులు కానీ ఉద్యోగతులు ఉద్యోగం చేస్తున్న వారు వారికి పై అధికారి నుంచి వచ్చే ఆటంకాలు కూడా కలిగి ఉన్నారంటే, కాకపోతే మీరే కొంచెం స్ట్రెస్ని అధిగమిస్తారు. మీరు రాజకీయాల్లో కూడా ఉన్న వారికి ఒత్తిడి అధికమవుతుందన్నమాట. ఇవన్నీ ప్రభావాలు ఎలా ఉన్న మీపై చూపిస్తున్నప్పటికీ కూడా గురు అనుగ్రహం వల్ల మీరు వీటన్నిటిని ఈ తెలివితేటలతోనూ మీ ఆ గురువు దయ అనుగ్రహంతోనూ మీరు వీటన్నిటిని వీటిని మీరు అధిగమించే శక్తిని మీకు గురువు ఇస్తారనమాట. ఆరోగ్య విషయంలో చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా వహించాలి. ధనుసు రాశి విద్యార్థులు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ధను రాశిలోని స్త్రీలు కుటుంబంలో వాదనలు మరియు ఘర్షణ వాతావరణంలో మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త పడండి. వ్యాపారాలకు కొంచెం మధ్యస్థంగా ఉన్నది. మీరు మీ పార్ట్నర్తో చేస్తున్న వారైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పార్ట్నర్లు మేము మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. మీకు కొంచెం పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టుబడి ఉండే ఇవి మోసపోయి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఎలా ఉంటారంటే ధనుసు రాశి వాళ్ళు ఎదుటి వాళ్ళని ఈజీగా నమ్మేసి వాళ్ళ కోసం ఏదైనా చేయగల, ఇంట్లో వాళ్ళని ఎదిరించి కూడా వాళ్ళ కోసం చేస్తామనే నమ్మకాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని యూటిలైజ్ చేసుకొని యూజ్ చేసుకుంటున్నారు అన్న విషయాన్ని మీరు గమనించలేకపోతారు. నిండా మునిగేదాకా మీరు అది తెలుసుకోలేకపోవటమే మీ యొక్క వ్యక్తిగత స్వభావం అనమాట. అందరినీ అంతలా నమ్ముతారన్నమాట ఈ ధనుసు రాశి వాళ్ళు. అంతలా అంతా మన వాళ్ళే కదా అని ఒక ఒపీనియన్ వీళ్ళకి బాగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ప్రాణ స్నేహితులు అండ్ వీరి తోబుట్టువులు, ఈ ధనుసు రాశిలో ఉన్న వారి యొక్క తోబుట్టువులు, తోడబుట్టిన వాళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళే ఎక్కువగా వీళ్ళని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని వాళ్ళు ఎక్కువగా నా వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. వాళ్ళే మిమ్మల్ని ఎక్కువగా చీట్ చేసే అవకాశం ఉంది. కొంచెం ధనుసు రాశి వాళ్ళు కూడా తొందరగా ఎదుటి వారి యొక్క మాటలకి అట్రాక్ట్ అయ్యి ఈజీగా వీళ్ళు మోసపోయే అవకాశం ఉందన్నమాట. ఈ ధనుసు రాశి వారికి వీళ్ళు బాగా అట్రాక్ట్ అవుతారనమాట. కుటుంబ సమస్యల్లో కూడా అధికంగా పొందే అవకాశం ఉంటాయంట. భార్య భర్తల మధ్య కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. ఏమైనా సమస్యలు ఉంటే ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులను మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
రాజకీయ నాయకులకి కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సమాజంలో తిరిగేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతు రంగాలకైతే రైతులకి వీటికి మిశ్రమంగా ఉంటాయి. మీకు కొంచెం ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళు మార్చి వరకు కొంచెం ఓపిక పట్టాల్సింది. మే తర్వాత వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతాయి. IT రంగంలోని స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి మిశ్రమంగా ఉంటుంది. సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి దినదిన దంగంగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను మీకు పరిహారం చెప్తున్నానంటే ఈ చిన్న పరిహారం వల్ల మీరు కొంచెం ఉపశమనాన్ని పొందవచ్చు అనమాట. శని భగవానుడికి మీరు శనికి శనివారం రోజు తైలాభిషేకం చెయ్యండి. నవగ్రహాలకి 19 ప్రదక్షిణలు ప్రతి శనివారం చెయ్యండి. కాకి బెల్లం ముక్క పెట్టండి. నువ్వులు దానం ఇవ్వండి. ఎవరైనా పేదవాళ్ళకి చెప్పులు కానీ గొడుగులు దానం ఇవ్వండి. మీరు గురువు అనుగ్రహం కోసం ఇంకా దక్షిణామూర్తి స్తోత్రం చేయండి. శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని చేయండి. ఈ దేవుని అనుగ్రహం వల్ల మీకు మంచి ఆరోగ్యాలు కలుగుతాయి అన్నమాట. మీరు కొంచెం ఈ సంవత్సరం మీకు గురువు అనుగ్రహం ఉంది కాబట్టి మీరు గురువు యొక్క అనుగ్రహాన్ని ఇంకా పొందడం కోసం మీరు ఎక్కువ ఈ దక్షిణామూర్తి స్తోత్రాలు చేయటం మీకు చాలా ఇంపార్టెంట్. అండ్ అష్టమి శని నడుస్తుంది కాబట్టి మీరు శని పరిహారాలు, శనికి సంబంధించిన పూజలు చేసుకోవటం, ఇలాంటివి చేసుకోవటం వల్ల కూడా మీకు కొంచెం ఉపశమనం అనేది జరుగుతుంది అనమాట. శ్రీమాత్రే.